హలో అండి అందరికీ. ముందుగా నేను మైదా పిండి తీసుకున్నాను కొద్దిగా, అందులో కొద్దిగా సాల్ట్ వేసాను. అలాగే ఆయిల్ కూడా వేసి మంచిగా కలిసేలాగా కలిపిన తర్వాత వాటర్ వేసి పిండిని చపాతీ ముద్దలాగా కలిపి పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడు సన్నగా తరిగినవి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఒక టమాటా సన్నగా తరిగినవి, అలాగే పచ్చిమిర్చి, పన్నీరు, ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ ఇలా సన్నగా తరగాలి. ఇప్పుడైతే మురుమురాలు ఒక గిన్నెడు తీసుకున్నాను. ఒక స్టీల్ బగోనీలో వాటర్ తీసుకున్నాను. వాటర్లో మురుమురాలు వేసి మంచిగా తడపాలి. ఇలా మంచిగా తడిపి వాటర్లో నుండి తీసి వేరొక గిన్నెలో వేసుకోవాలి. అప్పుడు కొద్దిగా మెత్తపడతాయి మంచిగా. ఇప్పుడైతే తీయడం అయిపోయింది. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన తడకా ప్యాన్ పెట్టాను. ఒక పావు ఆయిల్ వేసాను. అలాగే జీలకర్ర వేసి పచ్చిమిర్చిలు కూడా వేసాను. వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి అటు ఇటు కలిపి, అలాగే కరివేపాకు రెబ్బలు రెండు మంచిగా కలిపిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిగడ్డ ముక్కలు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఇలా మెత్తపడ్డ తర్వాత పుదీనా వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. అలాగే కొత్తిమీర కూడా వేసాను. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు పన్నీర్ వేస్తున్నాను. పన్నీర్ కూడా మంచిగా కొద్దిగా ఆయిల్లో ఫ్రై కావాలండి, టేస్ట్ బాగుంటుంది కదా. టమాటా ముక్కలు వేస్తున్నాను. అలాగే టమాటా ముక్కలు కూడా ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగానే అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గట్టు సాల్ట్, పావు స్పూన్ మిర్చి పౌడర్, పావు స్పూన్ దొడ్డు మిర్చి పౌడర్, అలాగే గరం మసాలా, కొద్దిగా పసుపు అన్నీ వేసి మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మురుమురాలు తడిపి పెట్టాను కదా, అవి వేసేస్తున్నాను. మురుమురాలని మంచిగా ఒకసారి అంతా కలిసేలాగా ఆయిల్ పోపులో మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్కి మురుమురాల పన్నీర్ సుశీల రెడీ అయిందండి. ఈ మురుమురాల పన్నీర్ సుశీలతోనే మనం సమోసాలు చేస్తున్నాము. చూడండి, మైదా పిండి అయితే కలిపి పెట్టాను కదా, మళ్ళీ ఒకసారి దాన్ని మూత తీసి మంచిగా కలిపి ఇప్పుడు చపాతీ ముద్దలాగా ఒక ఉండ తీసుకొని ఇలా చేతుల పైన మంచిగా తాల్చి ఇప్పుడు లాట్ని కొళ్ళతో పిండి వేసి మంచిగా తాల్చాలి. మనం చపాతీ సైజు సేమ్ చపాతీలాగా తాల్చుకోవాలి. ఇలా తాల్చిన తర్వాత పక్కకు పెట్టేసి మళ్ళీ ఇంకొకటి చపాతీ చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత చూడండి, చపాతీలు అయితే రెండు చేశాను. ఇలా ఒకటి పైన ఒకటి వేసి మంచిగా సెట్ చేయాలి, రెండు ఒకే లెవెల్. చూడండి, ఇలా అన్ని కాట్లు పెట్టుకోవాలి మనం త్రిభుజాకారంలో. చూడండి, ఇట్లా కోణాకారంలో అన్ని కాట్లు పెట్టుకోవాలి. ఒకే చపాతీలో 8 సమోసాలు అవుతాయి. చూడండి, ఒకేసారి 8 సమోసాలు చేస్తాము ఈజీగా. ఇప్పుడైతే మొత్తము అన్నిటికీ నింపి పెట్టేసాను చూడండి. సుశీల అయితే మురుమురాల సుశీల చుట్టూ ఇట్లా వాటర్ అంటించుకొని మంచిగా ప్రెస్ చేయాలి, ఎందుకంటే ఇచ్చుకుపోకుండా ఉంటుంది. చూడండి ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి. ఒకే చపాతీలో ఇన్ని సమోసాలు చేయడం చాలా సింపుల్. మనకు ఒక్కొక్కసారి చాలా బేజారు వస్తుంది కదా, ఒకే తాల్వాలి అంటే ఇలా చేసామంటే ఈజీగా తొందరగా కూడా అయిపోతాయి. మురుమురాలతో సమోసాలు చాలా టేస్టీగా ఉంటాయండి. మధ్య మధ్యలో పన్నీరు, మిర్చి అవన్నీ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఇంకొకటి కూడా మీకు చేసి చూపిస్తున్నాను ఈజీగా. చూసారు కదా ఎంత సింపుల్ సమోసాలు చేయడం, చిటికెలో పని అండి. ఇప్పుడైతే సమోసాలు అన్నీ చేయడం అయిపోయింది, పక్కకు పెట్టేస్తున్నాను. చూడండి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఆయిల్ వేడి చేస్తున్నాను ఫ్రై చేయడానికి. డీప్ ఫ్రై చేయడానికి తగ్గట్టుగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఆయిల్లో సమోసాలు అన్నీ ఎన్ని పడతాయో అన్ని వేయండి. నేనైతే 8 సమోసాలు వేసానండి. వాటిని అప్పుడప్పుడు ఇలా కాలిన కొద్దీ తింపుతూ ఉండాలి. మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన కొద్దీ చుట్టూ మంచిగా కాలాలి కదా, గోల్డ్ కలర్ వచ్చేంతవరకు మంచిగా కాల్చాలి. కరకర మంచిగా ఉంటాయి తినడానికి. చూడండి ఇప్పుడైతే సమోసాలు ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అయినాయండి, తీస్తున్నాను. చూడ్డానికి కూడా చాలా బాగా ఉంటాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అంటే ఇలా పచ్చిమిర్చితో ఉల్లిగడ్డతో గార్నిష్ చేసుకొని తిన్నామంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. సాయంత్రం స్నాక్స్కైనా వర్షాకాలంలో ఏమైనా తినాలనిపిస్తుంది వేడివేడిగా, ఇలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయి. లోపల కూడా ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా, మీరు కూడా ట్రై చేయండి.